స్పీకర్ దగ్గర నుంచి Telugu Desam Party చీఫ్ విప్ అయిన అలాగే మాకు ఇక్కడికి సమావేశానికి ఆ లెటర్ కాపీలు పంపించారు మా పార్టీ వాళ్ళు. మాకు ఇండివిజువల్గా ఈ జిల్లాలో ముగ్గురు ఉన్నాం, ముగ్గురికి వచ్చాయి. తర్వాత మన స్పీకర్ గారి ఆఫీస్ నుంచి కూడా మాకు వచ్చాయి. అందులో ఏముందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చీఫ్ విప్ ప్రసాదరాజు గారు ఎవరైతే ఉన్నారో ఆయన మీ మీద కంప్లైంట్ చేశాడు, మీ మీద అనర్హత వేటు వేయమన్నారు అని చెప్పి ఆయన కోరాడు అని చెప్పి మాకు ఆ నోటీసులో ఉన్న కంటెంట్ పంపడం జరిగింది. మేము మా పార్టీ కార్యాలయానికి అలాగే స్పీకర్ గారి కార్యాలయానికి కూడా మేము ఒక ఉత్తరం రాయడం జరిగింది. ఏదైనా ఒక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలంటే కనీసం 2-3 మాసాల టైం పడుతుంది. మీరు అన్ని పూర్తి సమాచారంతో మాకు వాళ్ళు ఏమి ఇచ్చిన కంప్లైంటో మాకు రాలేదు కాబట్టి మాకు కొంత సమయం కావాలి అని చెప్పి మేము వారిని స్పీకర్ గారికి ఒక మొదటి ఉత్తరంగా రాశాం. మళ్ళీ మామూలుగా ఉత్తర ప్రత్యుత్తరాలు ప్రభుత్వంలో ఏ విధంగా జరుగుతాయో మీడియా వాళ్ళకి తెలియంది కాదు. ఇప్పుడు మనం ఒక లెటర్ రాస్తే ఒక వారంకో 10 రోజులకో రిప్లై వస్తుంది. 24 గంటల్లో వచ్చింది మళ్ళీ మాకు రిప్లై. 24 అవర్స్ కాలేదు. మొదటి రోజు రిప్లై సాయంత్రం ఆఫీస్ అవర్స్ 4కో 4:30కో పంపించాం మేము. మా స్పీడ్ పోస్ట్స్ కూడా చేరలే వాళ్ళకి. వాళ్ళు అక్కడి నుంచి మీకు టైం ఇవ్వడం కుదరదు కాబట్టి మీకు అడిగినటువంటి సమాచారం ఇప్పటికే ఇచ్చాం, మళ్ళీ మీరు పంపిస్తున్నాం, మీరు వెంటనే స్పందించండి అన్నారు. వాళ్ళు ఇచ్చిన టైం ఒక వారం అయితే ఇచ్చారు. ఆ వారంలో మళ్ళీ మేము మాకు ఈ సమయం సరిపోదయా బాబు, ఇంకా కొంచెం సమయం కావాలి, ఒరిజినల్స్ పంపలేదు మీరు, అన్నీ రికార్డెడ్వో లేకుంటే జెరాక్స్వో పంపించారు, అవి వాటిల్లో సరైన ఇన్ఫర్మేషన్ లేదు, మాకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ పంపండి అన్నాం. ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏముందో అదే పంపాం మేము, ఇంకా ఒరిజినల్ డాక్యుమెంట్స్ లేదు. 29వ తారీఖున మీరు స్వయంగా వచ్చి హాజరు కావాలి స్పీకర్ గారి చేంబర్లో అని చెప్పి టైం ఇచ్చారు. మేము మళ్ళీ ఒక ఉత్తరం రాశాం. స్పీకర్ గారి చేంబర్లో మేము రావడానికి సరైన సమాచారం లేకుండా రావాలంటే ఎట్లా కుదురుతుంది, మీరు మళ్ళీ ఆలోచన చేయండి అని పంపించారు. దానికి రిప్లై అయితే లేదు. కానీ 29వ తారీఖున ఉదయం 10:30 గంటలకు రాష్ట్ర శాసనసభ మందిరంలో స్పీకర్ గారి చేంబర్లో ఉన్నటువంటి మమ్మల్ని హాజరు కమ్మని చెప్పడం జరిగింది. దీనికి పార్టీ పరంగా చంద్రబాబు నాయుడు గారితో కూడా మేము కూడా ఆలోచన చేస్తున్నాం. అలాగే మాకున్నటువంటి లీగల్ ఎక్స్పర్ట్స్ని కూడా కన్సల్ట్ చేస్తున్నాం. అల్టిమేట్గా వాళ్ళ ఆలోచన, మా లీగల్ కన్సల్టెన్సీ ఇచ్చేటువంటి సలహాలు, పార్టీ కార్యాలయం నుంచి, Telugu Desam Party కార్యాలయం నుంచి మాకు ఏ రకమైన సూచనలు వస్తాయో దాన్ని పాటించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇవాళ శ్రీనివాస్, గంటా శ్రీనివాస్ ఆయన ఎప్పుడు ఇచ్చాడు స్పీకర్ గారికి రాజీనామా? 3 సంవత్సరాలైంది. 3 సంవత్సరాలైతే దాన్ని పట్టించుకోనటువంటి మా స్పీకర్ గారు హడావుడిగా నిన్నొచ్చి నీ రిజిగ్నేషన్ ఆమోదించాను అన్నాడు. స్పీకర్ గారు ఆయన సర్వాధికారాలు ఉన్నాయి శాసనసభ మీద, మేమెవరం కాదన్నాం. కానీ చట్టంలో కూడా కొన్ని నిబంధనలు ఉన్నాయి. స్పీకర్ గారు ఆయన రిజిగ్నేషన్ 3 సంవత్సరాల క్రితం ఇచ్చింది కాబట్టి గంటా శ్రీనివాసరావు గారిని ఇవాళ రాజీనామా ఆమోదించబోయే ముందు మళ్ళీ పిలవాలి. మళ్ళీ ఏంటయ్యా నీ ఆలోచన చెప్పు, ఇది ఎప్పుడో 3 సంవత్సరాల క్రితం, ఆ రోజు నువ్వు ఏ ఆవేశంలో ఇచ్చావో, ఏ తొందరపాట్లో ఇచ్చావో, నువ్వు దానికి కట్టుబడి ఉండవా లేదా అని మళ్ళీ అడగాలి. మళ్ళీ ఒక లెటర్ తీసుకోవాలి. ఏమీ లేకుండా హడావుడిగా సంతకం పెట్టి ఇచ్చి పారేసి. సరే, ఇవాళ న్యాయస్థానాలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, దాన్ని ఆశ్రయిస్తున్నాడు మా మిత్రుడు, మా సహచరుడైన శ్రీనివాస్. ఇప్పుడు మేము కూడా మా లీగల్ ఎక్స్పర్ట్స్తో మాట్లాడి చట్టాలకి న్యాయాలకి కట్టుబడే మేము కూడా మా ప్రయత్నం మేము చేస్తాం. ఒకవేళ రేపు రాష్ట్ర Telugu Desam Party అధినేత ఇక్కడికి వస్తున్నాడు, ఆయనతో మాట్లాడినప్పుడు అంత అవసరం ఉంది అని అనుకుంటేనే ఇది కొనసాగుతుంది. లేకుంటే మేమందరం ఇప్పుడు కాదు, ఎప్పుడైతే Telugu Desam Party తో మేము కలవడానికి సిద్ధపడి YSR Congress Party నుంచి అడుగు బయట పెట్టామో ఆ రోజే చెప్పాం, మా రాజీనామాలు మీ దగ్గర ఉన్నాయి, మీరు ఎప్పుడైనా ఆమోదించుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా మేము ఇవ్వాల్సిన పనేమి లేదు. వాళ్ళ దగ్గర లేవయ్యా, మేమేమో అప్పుడు మీరంతా YSR Congress Party కదా అని మేము అన్నీ జగన్మోహన్ రెడ్డి గారు మేము ఇచ్చిన కాగితాలన్నీ బుట్టలో వేసినట్టు ఇవి కూడా మేము బుట్టలో వేసామని అంటే మళ్ళీ పంపిస్తాం. దానికి వెనకాడే ప్రసక్తే లేదు.